కేసులన్నా రిజిస్టర్ అవుతాయి, నోటీసులన్నా ఇస్తారు, అరెస్టులన్నా జరుగుతాయి, రిమాండ్ కన్నా పంపుతారు, జైలు కన్నా పంపుతారు, లేదా కండిషన్ బెయిల్ మీదన్నా బయటకు వదులుతారు, లేదా సమనన్న ఇస్తారు, వారంట్ అన్నా ఇస్తారు. ఈ రకంగా నిత్యం వేధింపులతో ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ను, క్యాడర్ను భయభ్రాంతులను చేస్తున్న సంగతిని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ముఖ్యంగా మనం గమనిస్తే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు లోపలుంటేనేమో, ఇంట్లో ఉంటేనేమో ప్యాలెస్లో ఉన్నాడని విమర్శిస్తారు, బయటకు వస్తేనేమో భద్రత కల్పించలేని దుస్థితి ఈ కూటమి ప్రభుత్వానిదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన బ్రతికున్నంత కాలం లేదా ఆయన బయట తిరిగినంత కాలం మళ్లీ మాకు మనుగడ ఉండదు అని ఈ కూటమి ప్రభుత్వంలోని పెద్దలందరూ కూడా ఆలోచించి ఆయన ప్రాణాలకైనా ముప్పు చేయాలి లేదా ఆయనను జైల్లోనన్నా పెట్టాలి, అప్పుడు మాత్రమే మన మనుగడ సాగుతుంది అనేది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశంగా మనము భావించవచ్చు. అందులో భాగంగానే ఆయన ఎక్కడ వెళ్ళినా భద్రత వైఫల్యం మనకు స్పష్టంగా కనపడతా ఉంది. ఈ మధ్యకాలంలో ఆయన మీద ఒక హాస్యాస్పదం ఏంటంటే, ఒక పోలీస్ ఆఫీసర్గా, ఒక మాజీ పోలీస్ ఆఫీసర్గా నేను గమనించినది, ఆయన ఎక్కడికో ఒక విజిట్కి వెళ్ళినప్పుడు ఒక మనిషి యాక్సిడెంట్లో చస్తే culpable homicide not amounting the murder, not amounting to the murder అనే కేసును రిజిస్టర్ చేసినట్టు తెలుస్తా ఉంది. ఒక మర్డర్ జరగాలన్నా లేదా ఒక ఒక నేరము జరగాలి అన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మనిషికి ఒక చెడు ఉద్దేశం, అల్టీరియర్ మోటివ్ ఉండాలి, ప్లాన్ ఉండాలి, ప్రిపరేషన్ ఉండాలి, అటెంప్ట్ జరగాలి, కంప్లీషన్ జరగాలి. వీటన్నిటినీ గాలికొదిలి ఒక యాక్సిడెంట్ కేసును ఒక సీరియస్ నేరంగా కేసును రిజిస్టర్ చేయడం అంటే పోలీస్ వ్యవస్థలోని కొంతమంది పోలీసు అధికారులు ఏ రకమైన స్థితికి దిగజారినారో, ఏ రకంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతున్నారో, చెంచాలుగా పనిచేస్తున్నారో కొంతమంది, నాకు చాలా బాధ ఈ మాటను తెలియజేస్తున్నాను. ఒక యాక్సిడెంట్ కేసును ఒక సీరియస్ కేసుగా రిజిస్టర్ చేయడం అంటే, అలాంటి యాక్సిడెంట్ కేసునే మనం చంద్రబాబు నాయుడు మీద రిజిస్టర్ చేయాలంటే గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మందిని చంపినాడు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికీ గుర్తుంది. అదేవిధంగా ఆయన సభలు సమావేశాలు పెట్టి ఒక పది మందిని చంపినాడు. ఆయన ప్రభుత్వం నిర్లక్ష్యంతో మొన్ననే తిరుమలలో ఆరు మంది, అన్నవరంలో ఏడు మంది చచ్చినారు. అదే కాకుండా ఆయన కేసులను మనం చూస్తే హైదరాబాద్లో ఆయన ఓటుకు నోటు కేసులో దొరికి రాజధానిని తెలంగాణకు వదిలేసి, హైదరాబాదు నగరాన్ని తెలంగాణకు వదిలేసి కేసులను మనకు తీసుకుని వచ్చినాడు. ఏసీబీ కేసు అది ఇప్పటికీ పెండింగ్లో ఉంది ఆయన మీద. అది కాకుండా ప్రత్యేక హోదాను తెగనమ్మినాడు కేంద్రానికి, ఆయన ముడుపుల కోసం, ఆయన ప్రత్యేక ప్యాకేజీ కోసం. అదే కాకుండా ఆయన కేసులను మనం చూస్తే ఒకసారి ఇప్పటికి కూడా పెండింగ్లో ఉన్న కేసులు nineteen bar two thousand twenty three ఒక land scam, sixteen bar two thousand twenty two ఒక inner ring road case, seventeen bar two thousand twenty four ఒక liquor case, eighteen bar two thousand twenty three మరొక liquor case, twenty nine bar two thousand twenty one skill development scam case, twenty four bar two thousand twenty one fibre net case, fifteen bar two thousand twenty assigned land case, fourteen bar two thousand twenty అదొక అసైన్డ్ స్కామ్, అసైన్డ్ ల్యాండ్లో స్కామ్ కేసు. ఇవే కాకుండా ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన ఎమ్మెల్యేగా అయిన తొలినాళ్లలో ఒక ఏలేరు స్కామ్ అనేది చేసినాడు. అది ఇప్పుడు బయటకు వస్తా ఉంది. ఆ ఏలేరు స్కామ్లో భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ భూ నిర్వాసితుల దగ్గర, రైతుల దగ్గర డబ్బులు తిన్న దొంగ చరిత్ర అవుతుంది ఏలేరు ఏలేరు స్కామ్లో. అదే కాకుండా ఈయన ఒకసారి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండి హైదరాబాద్ నగరంలో ఐఎంజే అనే సంస్థకు వందల ఎకరాల భూమిని వాళ్ళకు తెగని తెగనమ్మి వేలాది కోట్ల రూపాయలను దోచుకున్న నీచ చరిత్ర ఇతంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇతను చాలా కేసులలో, ఈవెన్ మనము స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఇతను జైలుకు పోయిన సంగతి మనందరికీ తెలుసు. ఆ కేసులో ఈయన పైన one twenty B, one sixty six, one sixty seven, four one eight, four twenty, four sixty five, four sixty eight, four seventy one, four seventy seven A, four nought nine, two two nought one, one nought one, read with thirty four, thirty seven. అదే కాకుండా యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు thirteen two, thirteen one C D ఈ సెక్షన్ల కింద కేసులను కేసును రిజిస్టర్ చేసి ఇతన్ని జైలుకు పంపితే ఇతని రోగాలను, ఇతనుకుండే ఇబ్బందులను, ఇతనుకుండే దరిద్రాన్ని అంతా కూడా తీసుకుని పోయి కోర్టుల నెత్తిన, జైలు నెత్తిన వేసి సాగు తప్పి కన్నులొట్టబోయినట్లు బయటికి వచ్చిన సంగతిని మనమంతా కూడా గుర్తు చేసుకోవాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లయినా ఇబ్బంది పెట్టాలన్న ఒక దురుద్దేశంతో ఒక ఇప్పుడు లిక్కర్ కేసు అనే దాన్ని, జరగని కేసును తెర మీదకి తీసుకుని వచ్చి ముందు చెట్టును కొట్టే ముందు కొమ్మలు నరికినట్లు ఈరోజు మిథున్ రెడ్డిని అరెస్టు చేయడం జరిగింది. మిథున్ రెడ్డి నేను ఆయన సాటి ఎంపీగా పనిచేసిన వాణ్ణి. అతను దైవభక్తి కలిగిన వాడు, పాపభీతి కలిగిన వాడు, మృదు స్వభావి, ఇరవై నాలుగు గంటలు జనంలో ఉండి ఇప్పటి వరకు ఓటమి ఎరగకుండా మూడు సార్లు ఎంపీగా పనిచేస్తున్నవాడు. వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా ఇంతవరకు ఓడిన దాఖలాలే లేవు. వాళ్ళ పట్ల ప్రజలిస్తున్న తీర్పు అయితే చంద్రబాబు నాయుడు దానికి కొత్త తీర్పును తయారు చేసి ఆయనను ఈరోజు జైలుకు పంపడం జరిగింది. ఈ జైలుకు పంపడం అనేది ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టడంలోనే భాగము. అందుకోసమే వాళ్ళ పత్రికలు ఏవైతే ఉన్నాయో ఆ పత్రికలు ఈరోజు పతాక శీర్షికన జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఏలు చూపుతున్నాయి. వాళ్ళ పత్రికలు కానీ, వాళ్ళ టీవీలు కానీ, వాళ్ళ పత్రికలలో కానీ, వాళ్ళ టీవీలలో కానీ ఒక్కసారి అలా రాసుకుంటూ వచ్చినారంటే ఖచ్చితంగా అది అరెస్టుకు దారి తీస్తుందని ఈ రాష్ట్ర